ఉంటే అటుంటాం లేకపోతే ఇటుంటాం అన్నట్టు ఏపీ పబ్లిక్ అంతా కూటమి మీద పాయరం చూపించిర్రు. గంప గుత్తగా ఓట్లేసి గెలిపించిర్రు. పబ్లిక్ కోరికలు, ఆశలు, అభివృద్ధి, సంక్షేమం, ఇచ్చిన హామీలు ఇట్లా మస్తు బరువు మోసుకుంటా అట్లిట్లా రంగంలకు దిగిర్రు కొత్త సర్కారోళ్ళు. బాబు సార్ ముఖ్యమంత్రిగా, తతిమ లీడర్లంతా మంత్రులుగా ప్రమాణం చేసిర్రు. ఢిల్లీకెంచి పెద్ద పెద్ద సార్లు వచ్చిర్రు, పక్క రాష్ట్రాల లీడర్లు వచ్చిర్రు, సినిమా హీరోలు వచ్చిర్రు. మనం కూడా ఒక్కసారి అట్లా పోయేద్దాం పారి.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని.
ఓ దిక్కు సైకిల్ పార్టీల జై జైలు, జన సైనికుల జిందాబాదులు, పువ్వు పార్టీల సప్పట్ల నడుమ ఏపీకి మళ్ళోసారి ముఖ్యమంత్రి అయ్యిండు చంద్రబాబు సారు. మైకుల ముంగటికొచ్చి పేరు చెప్పంగానే పబ్లిక్ అంతా ఒక్కటేసారి సంబురంగా సప్పట్లు కొట్టుకుంటే మీదికి లేచిండ్రు. జరంత మందికైతే కండ్లు చెమగిలినాయి. అన్ని తీర్ల రాష్ట్రాన్ని ముంగటికి తీసుకుపోతా అన్నట్టు ప్రమాణం చేసిండు సారు. అంతేకాదు, మైకుల ముంగటికేంచి రాగానే ఇక మోదీ సారుతోని గలే మిలాయించిండు. ఇక అటెనక జనసేనాని పవన్ కళ్యాణ్ సారు మంత్రిగా ప్రమాణం చేసిండు.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జనసేనాని ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఒక్కొక్కళ్ళ సంబురం కాదు పోన్రి. స్టేజ్ మీద కూకున్న మెగాస్టారు, స్టేజ్ కింద కూకున్న మెగా పవర్ స్టారు, మెగా అభిమానులు మనసు నిండుగా సంబురపడ్డరు. ఇక స్టేజ్ మీద కూకున్న లీడర్లకు నడుమ ముచ్చట్లు గట్టిగా నడిచినాయి. మోదీ సారు, బాబు సారు, జనసేనాని ముగ్గురు భలే ముచ్చట్లాడుకున్నారు. నవ్వుల పువ్వులు పూసినాయి. అన్యామగాని ఆఖరికి మోదీ సారు మీటింగ్ అంతా ముగించుకొని ఇక పోదామని తయారైన యాళ్లకు సారును తోలుకపోయి అన్నను పరిచయం చేసిండు పవర్ స్టారు. ఓ దిక్కు మెగాస్టారు, ఇంకో దిక్కు పవర్ స్టారు, ఇద్దరి చేతులు మీదికెత్తి నడమ నిలబడి ఫోటో దిగిండు మోదీ సారు. తమ్ముని గురించి చెప్పుకుంటా పెద్ద సారు పొగుడుతుంటే మెగాస్టారు మస్తు పొంగిపోయిండు, మస్తు ఖుషి అయిండు.
పేరు పేరున వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ పద్మభూషణ్ మన megastar Chiranjeevi, అటు మెగాస్టార్, ఇటు పవర్ స్టార్.
megastar, power star, అలాగే సూపర్ స్టార్.
ఇది అరుదైనటువంటి చిత్రం. అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు.
సెంటర్ మంత్రులు అమిత్ షా సారు, నితిన్ గడ్కరీ, బండి సారు, సూపర్ స్టార్ రజనీకాంత్, బాలయ్య అందరూ స్టేజ్ మీదనే కూకున్నారు. మోదీ సారు ఆఖరికి ఒక్క అడుగు అట్లా పోయి అందరిని అరుచుకున్నాడు. ఆ ఇంకా ఒడిశా రాష్ట్రంలో సీఎం ప్రమాణ స్వీకారానికి పోయిండు. మొత్తానికి అట్లిట్ల బాబు సారు ప్రమాణ స్వీకారం ఒడిసింది. అట్లా ఓసారి ఏడుకొండల ఎంకన్నను దర్శనం చేసుకొని ఇక పని చాలు చేస్తాడట. ఇస్తామన్నయి చేస్తామన్నయి అన్ని మాట తప్పకుండా చేయాలని తయారైతున్నారట. మంచి ముచ్చట్నే కదా.
అది ఆట గాని యుద్ధం గాని ప్రభుత్వం గాని ఎవరిలో ఒక్కళ్ళు మంచిగా పనిచేస్తే చాలదు, అందరూ కలిసికట్టుగా పనిచేయాలి, నియతగా పనిచేయాలి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా అందరూ కలిసిమెలిసి నడవాలి. అసొంటోళ్ళనే ఏరి కోరి మరీ జట్టు కట్టాలి. అందుకే తీరొక్క తిప్పలవాడి మళ్ళా ఏపీకి ముఖ్యమంత్రి అయిన బాబు సారు ఈసారి మస్తు గట్టోళ్ళనే జట్టుకు తీసుకున్నాడట. పబ్లిక్ పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకునే తందుకు గట్టిగా పనిచేసే లీడర్లను దింపిండట. మరిగా వాళ్ళు ఎవరెవళ్ళు, ఆ కథ ఏందో ఒక్కసారి చూద్దాం పారు.
పాతోళ్లను పక్కకు పెట్టి ఈసారి కొత్తోళ్లను గట్టిగానే రంగంలోకి దింపిండు బాబు సారు. పొత్తుల సర్కారు కాబట్టి వాళ్ళిన్ని వీళ్ళిన్ని పంచుకున్నట్టు చేసిండ్రు. కూటమిల పెద్ద లీడర్లు బాబు సారు, జనసేన అని ఇద్దరు ప్రమాణం చేసుడు ఒడిచినాక ఇక మంత్రి పదవులు దక్కించుకున్న తత్తిమ లీడర్లంతా ఒగళ్ళనుకోగళ్ళు లైన్ కట్టి వచ్చిండ్రు. అంత లెక్క మీద నడుచుకుంటాం కట్టు తప్పం అన్నట్టు ఒట్టు పెట్టుకున్నారు. ముందుగాల మంగళగిరి గడ్డ మీద పసుపు జెండా ఎగిరేసిన నారా లోకేష్ సారు మంత్రిగా ప్రమాణం చేసిండు.
నారా లోకేష్ అని నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని.
పోత పోత తల్లిదండ్రుల దీవెనార్తులు తీసుకున్నాడు. తత్తిమ పెద్ద మనుషులందరికీ దండాలు పెట్టి కిందికి దిగిండు. మొత్తం 23 మంది మంత్రులు ప్రమాణం చేసిండ్రు. అందులో ముగ్గురు జనసేన పార్టీకెళ్ళి, ఒకరు పువ్వు పార్టీకెళ్ళి మంత్రులు అయిండ్రు. ఈసారి సగానికి సగం కొత్తోళ్ళకే మంత్రి పదవులు ఇచ్చిండ్రు. ఎక్కువ సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన లీడర్లందరికీ ఈసారి మంత్రి పదవులు వచ్చినాయి. అంతేకాదు, ఫ్యాన్ పార్టీ వాళ్ళ ఆవా నడిచిన యాళ్లలో కూడా ఎమ్మెల్యేగా గెలిచి పబ్లిక్లో తిరుగుకుంటా గట్టిగా కొట్లాట చేసిన Palakollu MLA Nimmala Ramanaidu, Uravakonda MLA Payyavula కేశవు, కొండపి ఎమ్మెల్యే బాల వీరాంజనేయ స్వామికి మంత్రి పదవులు వచ్చినాయి. మాజీ మంత్రి రోజక్కకు మాటలల్లో మస్తు గట్టి పోటీ ఇచ్చిన వంగలపూడి అనితక్క కూడా మంత్రి పదవి వచ్చింది. అంతేకాదు, ఫ్యాన్ పార్టీ వాళ్ళు సీటు ఇవ్వకపోతే అలిగి సైకిల్ పార్టీలకు వచ్చిన ఆనం రామనారాయణ రెడ్డి, కొలుసు పార్థసారథి కూడా మంత్రులయ్యిండ్రు. మొత్తానికి పబ్లిక్ ల పతార గట్టిగా ఉన్న లీడర్లకు, పాత సర్కారు వాళ్ళు ఉన్నప్పుడు వెనకకు తగ్గకుండా పోరాటం చేసిన లీడర్లను నారాజు కానీయలేదు. మరిగా చూడాలే కొత్త మంత్రులంతా ఏపీని ఎట్టెట్ల ముంగటికి నడిపిస్తారో, ఏమేం పనులు చేస్తారో అనుకుంటారు ఇప్పుడు అందరూ.
ఎమ్మెల్యే ఓట్లు, ఎంపీ ఓట్లు, నడమ నడమ ఎమ్మెల్సీ ఓట్లు, ఇట్లా ఒకటెనక ఒకటి వచ్చుడుతోని తెలంగాణలో లీడర్లంతా తీరిక లేకుండా తిరిగిర్రు. ఓట్ల కొరకు ప్రచారాలు చేసిర్రు. పబ్లిక్కు అది చేస్తాము ఇది చేస్తాము అని ముచ్చట్లు చెప్పిర్రు. ఇక ఇప్పుడు ఓట్ల ముచ్చట అంతా పడిచింది కాబట్టి ఇక పాలన మీద పడ్డరు తెలంగాణలో షై పార్టీ లీడర్లు. ఇక ఎవరెవళ్ళు ఏమేం చేస్తుర్రు, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఏంది కథ అనేది అంతా ఒక్కసారి అరుసుకుని వద్దాం పార్రి.
ఓట్ల ముంగట అది చేస్తాం ఇది చేస్తామని చెప్పిర్రు. 6 గ్యారెంటీలని అచ్చకాయ బుచ్చకాయ ముచ్చట్లని చెప్పిర్రు. అధికారంలోకి వచ్చి 6 నెలలైంది, ఇంతవరకు ఏం చేయనే చేయట్లేదని తెలంగాణలో షెయి పార్టీ వాళ్ళ మీదకి ఎగస్ పార్టీ వాళ్ళు ఎత్తెత్తి పోస్తుంటే ఇక ఇప్పుడట కాదు, ఇప్పటి సంది చూడు ఇక చూపెడతాం మా తడాకేందో అన్నట్టే తిరుగుతున్నారు తెలంగాణలో మంత్రులు. ఓట్లు ఓడిపించుకొని పబ్లిక్ లో వాడి తిరిగే పని ముందటేసుకున్నారు. పాలన మీద నజరేసిర్రు. అట్ట మంత్రి పొంగులేటి సారు పొద్దు పొద్దుగాలనే ఖమ్మం జిల్లా దానవాయి గూడెంలో ఉన్న మున్నేరు కరకట్ట కాడికి పోయి పనులు ఎట్టెట్టయితున్నాయి ఏంది అనేటిదంతా అరుసుకొని వచ్చిండు.
బ్యాచెస్ని మీరు ఇంక్రీజ్ చేయండి. 300 మంది పెడతారా, 600 మంది పెడతారా, 1000 మంది పెడతారా, స్కిల్ లేబర్ దగ్గర పెట్టేసుకొని ఇష్యూ చేసిన డిపార్ట్మెంట్ బుక్స్, పేజీలు etcetera etcetera, if anything is there it will very serious subject. Perfect చేసుకో చేసి నాకు వర్క్ స్పీడ్ చేయండి. మళ్ళీ 10 days ఆగి మళ్ళీ విజిట్కి వస్తాను. ఆ ప్రోగ్రెస్ కనపడాలి నాకు.
అగనాట కట్ట పనులను అటకెక్కిస్తే ఊకునే ముచ్చటే లేదట. ఇప్పటికే 4 నెలల సంది నానబెట్టిర్రు. మళ్ళా పదవుతులకు వచ్చి చూస్తా అప్పటి వరకు పనులన్నీ అయిపోవాలన్నట్టే అధికారుల మీదికి గరమైండు మంత్రి సారు. పొంగులేటి సారు అధికారులకు ఇగో గిట్ల పొగ పెడితే ఇటు ఉప ముఖ్యమంత్రి భట్టి సారు సీతారామసాగర్ కాడికి పోయి చుట్టూ తిరిగి చూసొచ్చిండు. పనుల మీద జరంతా గట్టిగానే నారాజయిండు. ఇది ఒక్కటే కాదు, ఇట పోత పోత నడమ నడమ కలిసిన వాళ్ళతోని ముచ్చట్లు పెట్టిండు. అటు ఆర్టీసీ బస్ ఎక్కి అమ్మలక్కలతోని జోలు పెట్టిండు. పెరి బస్సు ప్రయాణం ఎట్టెట్ట ఉందని అలా పక్క పొంటే కూర్చొని మతలాబులన్నీ అడిగి తెలుసుకున్నాడు.
ఆర్టీసీకి ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయబట్టే ఈరోజు ఆర్టీసీ లాభాల్లోకి వచ్చింది. ఉచిత బస్సు అని అంటే బీఆర్ఎస్ లాగా టీఆర్ఎస్ లాగా వాడుకుని డబ్బులు కట్టకుండా ఉండటం కాదు.
వాళ్ళు ఉచితంగా ప్రయాణం చేస్తారు, వాళ్ళ తరఫున ప్రభుత్వం మేము డబ్బులు కడతాం. అందుకోసం ఈరోజు ఉచిత ప్రయాణం చేయటం వలన ఇన్ని ఇన్ని కోట్ల సార్లు మహిళలు బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటే ఆ కోట్ల సార్లు టికెట్లకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము డబ్బులు కడతా ఉన్నాం. అందుకోసం ఈరోజు ఆర్టీసీ లాభాల్లోకి వచ్చింది, కొత్త బస్సులు కొనగలుగుతూ ఉంది. ఇంకా పెద్ద ఎత్తున బస్సులు కొనే పరిస్థితులు కూడా మేము ఆలోచన చేస్తూ ఉన్నాం.
ఇక ఇదిట్టుంటే ఇటు ఇంతకు మునిపే మంత్రి ఉత్తమ్ కుమార్ సార్ మేడిగడ్డ బ్యారేజీ కాడికి పోయి అంతా అరుచుకొని వచ్చిండు. ఇటు మల్లోపాలి సీతారామ సాగర్ కాడికి కూడా పోయి వస్తాడట. ఇగో ఇట్టా ఏం చేయట్లేదు, రాష్ట్రాన్ని ఏం పట్టించుకుంటలేరని ఎగస్ పార్టీ వాళ్ళు ఎత్తెత్తి పోస్తుంటే ఇటు షెయి పార్టీ మంత్రులు మాత్రం పాలన మీద నజరేసి కాళ్లకు గిరికలు కట్టుకున్నట్టే తిరుగుతున్నారు. మరి ఇక చూడాలే ముందడి పొడుగుతా ఇక పాలన ఎట్టెట్ట సాగుతుంది ఏంది అనేటిదిగా.
మొన్నటిదాకా ఎండలు ఎండలు అని జనం అంతా తుకతుక ఉడికిర్రు. ఇక అటిటనంగా వానాకాలం రానే వచ్చింది. మరి ఇప్పటికే ఆడాడ పడుతున్న తొలత వానలకే పట్నం అంతా కింద మీద అవుతుంది. అందుకే వానలు ముద్రక ముందే జర్ర సోయితోని ఉండాలే అని పట్నం మీద సర్కార్ నజర పెట్టింది. వరదలు జయంగా జనాలకు ఏ తక్లీఫ్లు రాకుండా చూడాలని మంత్రి పొన్నం సారు అధికారులతోని మాట ముచ్చట పెట్టిండట. మరి పాండ్రి గా ముచ్చటేందో మనం కూడా అరుచుకుందాం. వచ్చే వానాకాలం మీద పట్నం మున్సిపాలిటీ వాళ్ళు కరెంట్ ఆఫీసర్లతోని మంత్రి పొన్నం ప్రభాకర్ సారు మాట ముచ్చట పెట్టిండు. ఆఫీసర్లు వానాకాలంకు ఎట్లెట్ల తయారైతున్నామో కంప్యూటర్ల మంత్రి సార్కు చూపిచ్చిర్రట. అవన్నీ ఇన్న మంత్రి సారు గీసారి వానలు జోరుగున్నాయి అంటుర్రు కాబట్టి పట్నం అంతా ఎక్కడెక్కడ ఎట్లెట్లుందో చూసుకోర్రి, ముందు ఏడేడ నీళ్లు నిలబడతాయో చెప్పాలే అని అడిగితే అధికారులు 141 జాగలున్నాయి సార్ అని చెప్పిర్రట. దీంతోని మంత్రి సారు గా పనులేందో ఎమ్మటే షురూ చెయ్యుర్రి అని చెప్పి మురికి కాలువలు ఎప్పటిదప్పుడు సాఫ్ ఉండాలి, లేకుంటే వరదంతా జమై బురదై ఆయంత దురదలేసి లేనిపోని రోగాలు వస్తాయి, కాబట్టి ఏమన్నా సాఫ్ సఫాయి చేసేదుంటే ఎమ్మటే మేల్కోవాలి అని ఆర్డర్ వేసిండట. బజార్ల పొంటుండే ట్రాన్స్ఫారాల కాడ కరెంటు తీగలు ఏమన్నా ఎటమటం ఉంటే ఎంటనే బాగు చేయుర్రి, వానలు జయంగా అటుకెంచి పోయేటోళ్లకు ఎసొంటి తక్లీఫ్లు కావద్దని కరెంట్ ఆఫీసర్లకు చెప్పిండట. అట్లనే బజార్ల పొంటి శీతం కుక్కలున్నాయని ఫిర్యాదులు వస్తున్నాయి, గవీటి సంగతి కూడా చూడుర్రి అని మున్సిపాలిటీలకు హెచ్చరిక చేసిండట మంత్రి సారు. అంతేకాదు చాలా దిక్కుల గల్లీల పొంటి లైట్లు వెలుగుతలేవు, అంత చీకటి చీకటి ఉంటుంది అని అంటుర్రు, కాదని సంగతి కూడా చూడుర్రి అని చెప్పిండట. మీకు సర్కారు ఎప్పటికీ సాయం చేస్తానికి సిద్ధంగానే ఉంది గాని జనం పడుతున్న తిప్పల మీదనే మీ పనులు రువ్వడి వెంచుర్రి, వానల మోక ఎక్కువైతే ఒకళ్ళ అక్కెరుంటే కానిస్టేబుళ్లను కూడా రంగంలకు దించుతాం అన్నట్లు చెప్పిండట. మొత్తానికి గిట్ల వానల జోరు పెరగకముందే అధికారులు అతారా పతారా తయారు చేసుకుంటుర్రు. అయితే శానా దిక్కుల చెరువులు మోరీలు కబ్జాలయ్యి ఇండ్లకు వరదలొస్తున్నాయి. మొదలు కబ్జాలు పెట్టినోళ్ళ సంగతేందో చూడుర్రి సార్ అని అంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.
ఒకళ్ళకొకళ్ళు 10-20 అడుగుల దూరంలో ఉంటేనే ఒక్కోసారి మనం మాట్లాడేది వాళ్ళకి వినబడది, వాళ్ళు చెప్పేది మనకి వినబడది. ఏంది ఏంది అని మళ్ళా మళ్ళా అడగాల్సి వస్తుంటది. కానీ ఎక్కడనో దూరంగా ఒక ఇద్దరు మాట్లాడుకుంటే వాళ్ళు ఏం మాట్లాడుకుంటుర్రో, దేని గురించి మాట్లాడుకుంటుర్రో, కోపంగా మాట్లాడుకుంటుర్రో, సంబరంగా మాట్లాడుకుంటుర్రో, సాటికించి చూసినట్టే ఇన్నట్టే ప్రచారం చేస్తుంటారు కొంతమంది. ఇక ఇప్పుడు తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై మేడము, హోంమంత్రి అమిత్ షా సార్ ముచ్చట్ల మీద గిసొంటి పుకార్లే వినిపిస్తున్నాయి.
బాబు సారు ప్రమాణ స్వీకారం, మెగా అన్నదమ్ములతోని మోదీ సారు ముచ్చట్లు గివే కాదు, ఇంకో బుడ్డ వీడియో కూడా ఇప్పుడు ఇంటర్నెట్ లో గిర్రగిర్ర తిరుగుతున్నది. ఢిల్లీకేంచి గల్లీ దాకా అందరు గా వీడియో గురించే మాట్లాడుకుంటారు. ఇంతకు గా వీడియో ఏంటిది అనుకుంటారా? ఇక చూడర్రే.
మరొక మాట గుర్తు చేసుకుంటే మన ప్రధాని ఇచ్చినటువంటి పిలుపులు మీకు తెలుసు కదా. నరేంద్ర మోదీ గారు ఎప్పుడు చెప్తారు, స్వచ్ఛ భారత్, ఆత్మనిర్భర్, బేటీ బచావో బేటీ పడావో.
దండం పెట్టుకుంటా ముంగటికి పోతున్న తమిళిసై మేడంను వెనకకు పిలిచి మరీ కండ్లు పెద్దగా చేసిండు షాసారు. అట్లా కాదు గిట్లా అన్నట్టు ఏలు చూపించుకుంటా ఏదో మాట్లాడిండు. మరి అక్కడ ఏమైందో ఏం ముచ్చట నడిచిందో తెలియదు గాని ఇంటర్నెట్ గూట్లే మాత్రం తీరు తీరు ముచ్చట్లు పుట్టించిండ్రు. తమిళిసై మేడం తెలంగాణలో గవర్నర్ గిరికి రాజీనామా పెట్టి ఎంపీ ఎలక్షన్లలో పోటీ చేయనికే తమిళనాడుకు పోయింది. అక్కడ ఓడిపోయింది. అట్లనే తమిళనాడులో పువ్వు పార్టీకి పెబ్బ లెక్క ఉన్న అన్నామలై అనే లీడర్ కూడా ఎంపీ ఎలక్షన్లలో ఓడిపోయిండు. అయితే ఓడిపోతే ఓడిపోయిండ్రు, మళ్ళోసారి గెలుస్తారు కావచ్చు. గాని తమిళిసై మేడంకు గా అన్నామలైకు పడతలేదట. ఇప్పుడు ఇద్దరి మనుషులు కయ్యానికి కాలు దూగుతున్నారట. పువ్వు పార్టీని ఇచ్చుకపోయేటట్టు చేస్తాన్రు అని ముచ్చట్లు వినిపిస్తున్నాయి. ఇక గా కిరికిరి మీదనే అమిత్ షా సారు తమిళిసై మేడం మీద గరం అయిండు అని సోషల్ మీడియాలో కామెంట్లు రాస్తున్నారు. ఇప్పుడిప్పుడే అరవ రాష్ట్రంలో అంతో ఇంతో ఎగురబెడుతుంటే ఇద్దరు కాయం పెట్టుకొని ఉన్నదాన్ని చెడగొడతారా అన్నట్టు అమిత్ షా సారు గరం అయిండని మాట్లాడుతున్నారు. అంతేకాదు అటు డిఎంకే పార్టీ వాళ్ళు కూడా కామెంట్లు రాస్తున్నారట. ఓ మహిళా లీడర్ను పట్టుకొని స్టేజ్ మీద అందరి ముంగట గిట్ల కోపం చేస్తారా, గిదేనా ఆడోళ్ళకిచ్చే ఇలువ అన్నట్టు మాట్లాడుతున్నారట. గిట్ల అక్కడ ఏమైందో ముచ్చటేం నడిచిందో ఎవళ్ళేం బయటికి చెప్పలేదు గాని అమిత్ షా సారు ఆ ఏలు చూపించుకుంటా కండ్లు పెద్దగా చేసి మాట్లాడేటాలకు మందలిచ్చిండని ఇంతమంది, తిట్టిండని ఇంతమంది ఇంటర్నెట్ లో లేని లేని ముచ్చట్లు పుట్టించిండ్రు. మరి అసలు ముచ్చట ఏంటిదో ఆ పక్క పోంటున్నోళ్ళు వెనక పోంటున్నోళ్ళు లేకపోతే మేడమో సారో చెప్తే గాని తెలియదు. ఏమైనా అగో అంటే 60 ముచ్చట్లు పుట్టిస్తుంటారు మనోళ్ళు అనుకుంటారు ఇప్పుడు అందరూ.
ఎన్ని దిక్కుల పోటీ చేసినా, గా పోటీలో ఎన్ని దిక్కుల గెలిచినా పాలన చేసేది మాత్రం ఒక కడనే. అంటే ఒక లీడరు ఒకటే కడ పనిచేయాలి, ఒక లీడర్కు ఒకటే పదవి ఉండాలన్నట్టు. షేయి పార్టీ పెద్ద లీడర్ రాహుల్ సార్ మాత్రం రెండు దిక్కుల్లా పోటీ చేసి రెండు దిక్కుల్లా గెలిచిండు. అట్లిప్పుడు ఎక్కడుంటాడు, ఎక్కడ రాజీనామా చేస్తాడనేటిదే ఎవ్వలకి సమజైతలేదు అన్నట్టు రాహుల్ సార్ ఆయన గెలిచిన రెండు దిక్కుల్లా తిరిగేటందుకు పోయిండట. గా ముచ్చటేమన్నా బయట పెడతాడేమో, ఒక్కసారి అరుచుకునొద్దాం పారి.
రెండు దుక్కుల్లా పోటీ చేసిండు, పోటీ చేసిన రెండు చోట్ల గెలిచిండు. మరిగా ఆడుంటాడా సారు ఈడుంటాడా, కేరళలున్న వయనాడులుంటాడా లేకుంటే ఉత్తరప్రదేశ్లున్న రాయ్బరేలీలుంటాడా అని షెయి పార్టీ పెద్ద లీడరు రాహుల్ సార్ గురించి అందరు అనుకుంటుంటే ఆడా ఉంటా ఈడా ఉంటా అన్నట్టే రెండొద్దులు పని కట్టుకొని వంతులు పెట్టుకొని రోజుకో నియోజకవర్గం తిరిగిండు రాహుల్ గాంధీ సారు. మంగళవారం నాడు రాయ్బరేలీలో తిరిగినట్టు బుధవారం నాడు కేరళలున్న వయనాడులో తిరిగిండు. కార్యకర్తల నడుమ కారు మీద ఎక్కి రోడ్డు షో చేసిండు. కార్యకర్తలు జేజేలు కొడుతుంటే రాహుల్ అన్న కారు మీద కూర్చొని చేతులు ఊపిండు. ఆటంక కార్యకర్తలతోని పెట్టుకున్న మీటింగ్ లో మాట్లాడుకుంటా పువ్వు పార్టీ వాళ్ళను పొట్టు పొట్టు దాపిచ్చిండు.
The Prime Minister, on the last 2-3 days of the election, broke the campaigning rule himself by going and meditating in Kanyakumari. Everybody else was told not to campaign, and the Prime Minister was allowed full media in his meditation. And after all this effort, the Prime Minister barely escaped losing in Varanasi.
ఇక ఇదిట్టుంటే ఇటు రాహుల్ సారు రాయ్బరేలీలోనే ఉంటాడు, వయనాడులో రాజీనామా చేస్తాడు. మళ్ళా నడమంత్రపు ఓట్లల్లా అక్కడ షెయి పార్టీ తరపుకెంచి షెల్లె ప్రియాంక నిలబెడతాడు అని చెవులు కొరుక్కుంటున్నారట చాలా మంది దానక. కానీ సారు కట్ట కాదట, రెండు నియోజకవర్గాలు రెండు కండ్లు అన్నట్టే మాట్లాడుకొస్తున్నాడు. ఏది వదులుకోబుద్ధి అయితే లేదన్నట్టే ముచ్చట్లు చెప్తున్నాడు. అంతేకాదు నేను ఏడున్నా రెండు రాష్ట్రాలు నాయే అన్నట్టు మాట్లాడుకొచ్చిండు రాహుల్ అన్న. మరి చూడాలే ఇక సారు ఏడుంటాడు ఏడ రాజీనామా చేస్తాడు అనేది. కానీ రాహుల్ సార్ అంటే రాహుల్ సారే పోండ్రి, అధికారం ఉన్నా లేకున్నా ఎప్పుడు పబ్లిక్కులనే తిరుగుతా అన్నట్టే అధికారం లేకపోయినా ఓట్లు ఓడిసినాక వారం దినాలు కాకముందే నియోజకవర్గాల బాట పట్టిండు అనుకుంటున్నారట ఇప్పుడు రాహుల్ సార్ ముచ్చట ఎరకైనా దేశంలో ఉన్న పబ్లిక్.
కొందరు అమ్మమ్మోళ్ళ ఇంటికి వయ్యిర్రు, ఇంకొందరు చిన్నమ్మోళ్ళ ఇంటికి పెద్దమ్మోళ్ళ ఇంటికి వయ్యిర్రు, ఇంకొందరు చూడబుద్దైన జాగలన్నీ తిరిగొచ్చిర్రు. ఇట్లా అటు ఇటు తిరుక్కుంటా ఎండాకాలం తాతిళ్ళల్లా పొల్లగాండ్లు మస్తు ఎంజాయ్ చేసిర్రు. మొత్తానికి సెలవులు ఒడిసి బుధారం సంధి బళ్ళు చాలైనాయి. దీంతోని పొల్లగాండ్లు మళ్ళా బడిబాట పట్టాల్సిన సమయం రానే వచ్చింది. మరి తొలుత దినం నాడు పొల్లగాండ్లు బళ్ళకెట్ల వయ్యిర్రు, సర్కార్ వాళ్ళ కోసం ఏమేం సవలతులు చేస్తుందో ఒక్కసారి అట్లా పోయి చూద్దాం పారి.
బడి గంట కొట్టిర్రు, పొల్లగాళ్ళంతా మళ్ళా బడి తోవట్టిర్రు. ఎండాకాలం తాతిల్లోడిచిపోవుడుతోని మూలకేసిన బడి సంచులను మళ్ళా సదురుకుర్రు. బళ్ళె కూడా శివాంట తెరుచుడని మామిడాకులు గట్టి ముద్దుగా తయారు చేసిర్రు. అట్లా బుధారం నాడు తెలంగాణ రాష్ట్రం అంతటా బళ్ళు చాలైనాయి. పొల్లగాండ్లు కూడా బడికి సంబరంగా ఉరికొచ్చిర్రు. శానొద్దుల తర్వాత దోస్తులను కలిసి ఎట్లున్నావు, ఇన్ని దినాలు ఏం చేసినావు ఏంది అని ఒకరికొకళ్ళు పలకరించుకుర్రు. మరి ఇంటికాడ ఉండి ఉండి యాదమర్చిర్రో ఏం పాడో అని ఓ దమ్ము వ్యాయామం కూడా చేపిచ్చిర్రు. ఇగటు ఇన్నొద్దుల దాకా బళ్ళు బందై మూలకు పడ్డ బస్సులన్నీ ఒక్కటేసారి మళ్ళా రోడ్డు మీదకెక్కినాయి. మరి అందులో ఎన్ని బస్సులు గట్టిగున్నాయో ఎన్ని డొక్కు బండ్లైనాయో చూడాలే. పాత బళ్ళను నడిపితే వట్టిగా పొల్లగాళ్ల పానాలు పోతాయని ఆర్టీఏ అధికారులు ఎక్కడెక్కడ చెక్కింగ్ల రువడి పెంచిర్రు. బండి నెంబర్ ఎంత, దానికి అన్ని కాగితాలు కల్పలు చక్కగున్నాయా, బండి అవతారం ఎట్లున్నది, బండి దోలే డ్రైవర్ అన్నకు లైసెన్స్ ఉందా లేదా అని గిట్లా ఆతారా పాతారా అంతా అడిగిర్రు. ఫిట్నెస్ కాగితాలు చక్కగా లేని కొన్ని బండ్లకు చలాన్లు రాసి ఆడాడా సీజ్ కూడా చేసిర్రట. కాలేజీ బస్సులు బడి బస్సులు అని చూడకుండా అన్నిటినీ అటకాయించి చెక్కింగ్లు చేసిర్రు. ఇక ఇదెట్లుంటే ఇటు సర్కార్ బళ్ల పొంటి బడిబాట కార్యం అయ్యింది. మంత్రి పొన్నం ప్రభాకర్ సారు రాజాసింగ్ సార్తో కలిసి ఓ బళ్ళె బడిబాట కార్యానికి హాజరుపడ్డరు. ఆదిలాబాద్ జిల్లా దిక్కు బాట కార్యంలా ఎమ్మెల్యే రవిశంకర్ సార్ మాట్లాడుకుంటా ప్రైవేట్ బళ్ల కంటే ధీటుగా సర్కార్ బళ్లల్లో చదువు చెప్తుర్రు. చదువు ఒకటే కాదు, బుక్కులు, కాఫీలు, బట్టలు గిట్ల సాకులం ఇస్తారు కాబట్టి దయచేసి మీ పిల్లలందరినీ సర్కార్ బళ్ళకే తోలుర్రి అన్నట్లు చెప్పిండు. గిట్ల బళ్ళు తెరిచిన మొదటి దినం అంతా పండగ లెక్కనే సాగింది. సరే మరి అంత బానే ఉంది గాని జనాలకు సర్కారు ఇస్తున్న ఇండ్లు కావాలే, సర్కారు ఇస్తున్న పింఛన్లు కావాలే, సర్కారు ఇస్తున్న బియ్యము, ఉప్పు, పప్పులు, పథకాలు కావాలి గాని సర్కారు చెప్పే చదువు ఎందుకొద్దు? పథకాలు తీసుకునే కాడ ఉన్న శ్రద్ధ పొల్లగాండ్లకు సర్కారు బడికి పంపుట్ల ఎందుకు లేదు అని అంటుర్రు గీ ముచ్చట చూసిన కొంతమంది పబ్లిక్. ఏపీలో పొత్తుల కూటమి అధికారంలోకి వచ్చి సైకిల్ పార్టీ పెబ్బ చంద్రాల్ సార్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసుడుతోని ఏపీలో తెలుగు తమ్ముళ్ల సంబరం చిన్నగా లేదు. ఆడ ఈడ వాళ్ళు వీళ్ళు అని కాకుండా అందరికందరూ మస్తు సంబరాలు చేసుకుంటుర్రు. ఇక ఎక్కడెక్కడ ఎట్లెట్లయితున్నాయో సంబరాలు అంత తిరిగి చూసేద్దాం పారి.
రావాలే బాబు రావాలే, రావాలమ్మా రావాలే, కిరాయి లేదు ఛార్జీలేం లేవు, ఫ్రీ ఫ్రీ పుకుడాకే తీసుకపోతా, రావాలే రావాలే అని కూతేస్తున్నాడు. మరి అన్న ఆటోని ఎందుకట్ట పుకుడాకు తోలుతుండు అనుకుంటుర్రా? గదేందోగా అన్నయ్య చెప్తుండు ఎనోరి. ఇక చెప్పే అన్న నీ కథ ఏందో.
మా ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా పుట్టపర్తి బస్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ వరకు ఎటువంటి ప్రయాణికుడైనా నా ఆటో వినియోగించుకోవచ్చు.
వాళ్ళని తోలుకొని వచ్చేది కానీ విడిచిపెట్టేది కానీ ఉచితంగా సేవ చేస్తున్నాము.
ఆగనాట చంద్రాలు సారు నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తుండనేటి సంబరంలో ఓ నాడంతా పుకుడాకే ఆటో తోలుతుండట. అట్ట పుట్టపర్తి బస్టాండ్ కెంచి రైల్వే స్టేషన్ దానిక పొద్దంతా ఇగో ఇట్టనే పుకుడాకే పబ్లిక్ నెక్కించుకొని తిరిగిండట గీ అన్న. అంతేకాదు గా ఆటోకు వెనక ముంగట పుకుడాకే ఆటోలో పోవచ్చని రాసి అతికిచ్చిండు. ఇక గీ అన్నొక్కడే కాదు, అటు రాష్ట్రం అంతా పసుపు రంగులకు మారిపోయింది. పచ్చ జెండాలతోని కలకలలాడింది. ఏడ చూసినా పసుపు జెండాలు పట్టుకొని మస్తు సంబరాలు చేసుకున్నారు తెలుగు తమ్ముళ్ళు. కేకులు కత్తిరిచ్చిర్రు, పటాసులు వేల్చిర్రు, జెండాలు ఎగిరేసిర్రు, జేజేలు కొట్టిర్రు. ఇక ఇదిట్టుంటే ఇటు పడవలకు జెండాలు కట్టుకొని కృష్ణా నదిలో ర్యాలీలు చేసిర్రు కూటమి కార్యకర్తలు. మంతెన ఆశ్రమం కేంచి ప్రకాశం బ్యారేజీ దానిక పడవల మీద పాటలు పెట్టుకొని నదిలో తిరిగిర్రు. ఇటు ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం, బుట్టాయిగూడెం ఊళ్ళల్లో కూడా బుడ్డ బుడ్డ హోటళ్లు పెట్టుకొని నడిపించుకునేటోళ్ళు వచ్చిపోయేటి పబ్లిక్ కు టీలు, షాయి నీళ్లు పుగుడాకే పోస్తున్నారు. గట్టా జంగారెడ్డిగూడెంలున్న నాగశివాని షాయి కొట్టోళ్ళు ఇక పొద్దున్నుంచి పొద్దు కిందానక వచ్చిపోయేటి పబ్లిక్ కు పుగుడాకే షాయి నీళ్లు పోసిర్రాట, దోశలేసి పెట్టిర్రాట. ఇట్టా రాష్ట్రం అంతా ఓ రోకు తెలుగు తమ్ముళ్ళు, ఇంకో రోకు జన సైనికులు, నడుమ నడుమ పువ్వు పార్టీోళ్ళు మస్తు మస్తు సంబరాలు చేసుకున్నారు పోన్రి.